ఒక అడవిలో ఒక కుందేలు మరియు ఒక జింక మంచి స్నేహితులుగా ఉండేవి. కుందేలు చాలా వేగంగా పరిగెత్తగలదు, కానీ అది చాలా పిరికిది. జింక చాలా బలమైనది మరియు ధైర్యమైనది, కానీ అంత వేగంగా పరిగెత్తలేదు. ఒకరోజు అడవిలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. మంటలు అన్ని వైపులా వ్యాపిస్తుండటంతో అడవిలోని జంతువులన్నీ ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగులు తీస్తున్నాయి. కుందేలు తన వేగంతో చాలా దూరం పరిగెత్తింది, కానీ తన స్నేహితుడైన జింక గురించి ఆందోళన చెందింది. జింక తన బలాన్ని ఉపయోగించి పెద్ద పెద్ద చెట్లను తప్పించుకుంటూ నెమ్మదిగా పరిగెడుతోంది, కానీ మంటలు దానిని చుట్టుముట్టే ప్రమాదం ఉంది. కుందేలు ఒక ఎత్తైన కొండపైకి చేరుకొని వెనక్కి చూసింది. మంటల్లో చిక్కుకున్న జింకను చూసి దాని హృదయం బాధతో నిండిపోయింది. వెంటనే ఒక ఆలోచన వచ్చింది. కుందేలు కొండ దిగి వేగంగా మంటల దగ్గరకు పరిగెడుతుంది. అది జింక దగ్గరికి వెళ్ళి పెద్దగా అరిచింది. జింక కుందేలును చూడగానే ఆశ్చర్యపోయింది. కుందేలు ఒక వైపు పరిగెడుతూ జింకను కూడా తన వెంట రమ్మని చెప్పింది. జింక కుందేలును అనుసరించింది. కుందేలు మంటల నుండి సురక్షితమైన దారి చూపిస్తూ ముందుకు పరిగెత్తింది. దాని వేగానికి జింక కొంచెం వెనుకబడినా, కుందేలు దాని కోసం ఆగింది మరియు ప్రోత్సహించింది. ఇద్దరూ కలిసి చివరికి మంటలను దాటి సురక్షితమైన ప్రదేశానికి చేరుకున్నారు. అప్పుడు జింక కుందేలుతో, నీవు చాలా పిరికిదానివని అనుకున్నావు, కానీ ఈరోజు నీ ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాను. నా ప్రాణాలు కాపాడినందుకు నీకు చాలా కృతజ్ఞతలు అంది. కుందేలు నవ్వింది. నిజమే, నేను పిరికిదాన్నే, కానీ స్నేహితుల ప్రాణాలు ప్రమాదంలో ఉంటే పిరికితనం కూడా ధైర్యంగా మారుతుంది అని చెప్పింది. అప్పటి నుండి కుందేలు మరియు జింక మరింత మంచి స్నేహితులుగా ఉంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సంతోషంగా జీవించాయి. మోరల్ ఆఫ్ the story: నిజమైన స్నేహం భయాన్ని కూడా జయిస్తుంది. కష్ట సమయంలో ఒకరికొకరం సాయం చేసుకోవడం గొప్ప విషయం. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then, bye bye.